నేడు జనవరి 27, 2026న కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఐబీఏ మార్చి 2024లోనే ఒప్పుకున్నప్పటికీ కావాలని తాత్సారం చేస్తూ బ్యాంకు ఉద్యోగులకు 5 రోజుల పని విధానాన్ని ప్రవేశపెడతానని మాట ఇచ్చినప్పటికీ కూడా ఇంకా ప్రవేశపెట్టనందుకు నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో, ప్రభుత్వ రంగ బ్యాంకులు, సహకార బ్యాంకులు, ప్రైవేట్ రంగ బ్యాంకులు ఉన్నటువంటి ఉద్యోగులంతా కూడా నేడు ఒకరోజు సమ్మెకు పిలుపునిచ్చి దాన్ని విజయవంతంగా దేశవ్యాప్తంగా కొనసాగిస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వము ఇప్పటికైనా కళ్ళు తెరిచి బ్యాంకు ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గించి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్ తక్షణమే జరిపించి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాగైతే ఎల్ఐసి ఇన్సూరెన్స్ రంగంలో, సెబీ రంగంలోను, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి 5 రోజుల పని విధానాన్ని వెంటనే ప్రవేశపెట్టి బ్యాంకు ఉద్యోగులకు వాళ్ళకు ఫ్యామిలీ లైఫ్ కూడా ఉండాలని, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకునేటట్టుగా వీలుగా ఆల్రెడీ ఐబీఏ ఒప్పుకున్నందున ఈ వెంటనే ప్రభుత్వం కూడా ఇందులో జోక్యం చేసుకొని ఇమ్మీడియట్గా 2 సంవత్సరాలు ఇప్పటికే కాలాతీతమైంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో దీనికి అనుకూలంగా వాళ్ళు నిర్ణయం తీసుకొని వెంటనే బ్యాంకు ఉద్యోగులకు 5 రోజుల పని విధానాన్ని ప్రవేశపెట్టాలని కోరుతూ యుఎఫ్బియు తొమ్మిది బ్యాంక్ యూనియన్ల పక్షాన ఒకే గొడుగు కింద యుఎఫ్బియు తరఫున మొత్తం దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులు అందరం ఈరోజు సమ్మె చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము కళ్ళు తెరిచి బ్యాంకు ఉద్యోగులకు అందరికీ కూడా 5 రోజుల పని విధానాన్ని ప్రవేశపెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Workers unity! Workers unity! Our path! Right path! Our path! Right path! Our path! Right path! UFBU! Zindabad! UFBU! Zindabad! Bank ఉద్యోగులకు 5 రోజుల పని విధానాన్ని, బ్యాంకు ఉద్యోగులకు 5 రోజుల పని విధానాన్ని. Our path! Right path! Our path! Right path! AIBA! Zindabad! AIBA! Zindabad! APTBF! Zindabad! APTBF! Zindabad! Awaaz do!